అంబికాదేవి సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానము పెనుమూరునందు ఉంది పెనుమూరు గ్రామంలో కలిసి ఉంది ప్రతి సంవత్సరము ప్రతి సంవత్సరమును కలమ రోజున స్వామివారు ఇక్కడ మూడు కిలోమీటర్ల దూరంలో పులిగుండు సమీపములకు వచ్చి ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా ఈ టైంలో ఇక్కడికి వచ్చి ఆయన స్వామివారి దర్శనం దర్శనార్థులు కలిగొచ్చి ఇక్కడ పులిగుండేశ్వర స్వామి అమ్మవారు ద్రాక్షాయుడి ద్రాక్షావి అమ్మవారు వెలిసి ఉన్నారు రుంటి స్వయంభూగా వెలిసి ఉన్నారు రుండి సుర స్వామిగా కలిసి ఉన్నారు ఈ స్వామివారు ఆ స్వామి స్వామి వారిని తీసుకుని వచ్చి ఇక్కడ పరి పరిచ పరిచంలాగా చేసుకొని స్వామివారికి స్వామివారికి కర్చాల ఇచ్చి స్వామివారి ఇక్కడ దర్శనం చేసుకుంటూ ఇక్కడ పురప్రజలందరూ కూడా ఈ రెండు దేవతలను ఇక్కడ కమలాంబికా దీవి మీద రామలింగేశ్వర స్వామి కానీ పులిగివ్వర స్వామి పార్వతీ సమేత మీద స్వామి ఇద్దరూ కూడా ఇక్కడ పక్కన పక్కన ఉంది తర్వాత పెనుమూరు గ్రామానికి వెళ్ళి గ్రామంలో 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 గ్రామ గ్రామోత్సవం కూడా జరుగుతుంది తర్వాత పెనుమూరు ప్ర పురప్రజలందరూ కూడా స్వామివారికి కర్పూరము హారము రూపదీప నైవేద్యములతో అందరూ కూడా ఘనంగా స్వాగతం పలుకుతారు ఈ కార్యక్రమాన్ని ఈ కార్యభయదారులుగా ఉభయదారులు కూడా మన నానందరెడ్డి గారు నరసింహారెడ్డి గారు జరుగుతుంది ప్రతి సంవత్సరము పురాతనం నుంచి కూడా చాలా ఏళ్ళుగా ఈ కార్యక్రమాలు జరుగుతున్నది ఇది చాలా వైభవంగానూ నృతంగానూ జరుగుతుంది ఈ దేవాలయం కూడా బాగా అభివృద్ధి చెంది ఉంది ఈ దేవాలయము ప్రతి సంవత్సరం కూడా ప్రతి నెల కూడా పౌర్ణమి దినమున గిరి ప్రదక్షిణ అందరూ కూడా బాగా చేస్తారు ఇక్కడ అన్నదానము అంతా కూడా బాగా జరుగుతుంది అన్ని విధాలా బాగుంది అన్ని విధాల కార్యక్రమాలు పూజా కార్యక్రమాలు కూడా బాగా జరుగుతుంది ఓం నమస్కారం లేదు నేను ఇప్పుడు సంవత్సరంగా ఈ ఊరిలో కార్యనిర్వహణాధికారిగా పనిచేస్తున్నాను ఈ నేను గుడిలో దేవునికి సేవ చేసేదాని వల్ల ఎంతో మనస్తప్తిగా ఉంది ముప్పై రెండేళ్ళు నేను ఉద్యోగం చేసినా కానీ నాకు అంత తృప్తి లేదు ఈ సంవత్సరంలోనే ఎంతో మనశ్శాంతిగా ఉంది ఇది ఈ పులిగుడు చరిత్రకు వస్తే పూర్వం కురుముడ్లో పార్వతి పరమేశ్వరుడు ఇది ఒక పెద్ద లాగా ఉండేది అప్పుడు పార్వతికి తల్లంపు వచ్చిందంట తల్లంపు వచ్చినప్పుడు ఆయన వచ్చిందే విలేజ్లో పోయి మందు అడిగింది ఆయన తైలం అడిగితే ఎవరు మా దగ్గర లేదు మీరు లేదని అడిగారు అన్నారు అందుకు ఆయన కోపం వచ్చి శవించిందంట మొత్తం లాగా మారిపోవాలి గుట్టలాగా మారిపోవాలి పార్వతీదేవి చెప్పించారు అప్పటి నుండి ఇది కాలుగా మాట్లాడుతుంది గారు అక్కడ చర్పించినప్పటి నుండి రెండు గుమ్మగా తయారైంది అది ఒకటి పార్వతీదేవి గారు ఒకటి పరమేశ్వర్ గాను అవి మేము భావిస్తాము ఈ ప్రతి సోమవారం ప్రతి సోమవారం అనేసింది పూజలు జరుగుతుంది తర్వాత ప్రతి పవర్ణము పూజ జరుగుతుంది అన్నదానం జరుగుతుంది సోమవారం కూడా ఇప్పుడు ప్రతి సోమవారం అన్నదానం చేస్తున్నాము ఈ దే దేవుని దర్శించుకోవడానికి పూజను దర్శించుకోవడానికి ఒక తమిళనాడు తమిళనాడు మన ఆంధ్రానే కాకుండా తమిళనాడు మహారాష్ట్ర కర్ణాటక మన దేశంలో నలుమూల నుండి యాత్రికులు వస్తూ ఉంటారు ఇది ఎంతో పవిత్రమైన స్థలం ఇది ప్రయాణ పరమేశ్వరుడు జరిగిన స్థలం ఇది కాబట్టి ప్రతి సంవత్సరం మేము సంక్రాంతి కనుమ అంటే నాలుగు నాలుగు ఎక్కడికి నాలుగు మూడు రోజులు పండుగ అయితే ఇక్కడ మేము నాలుగు రోజులు పండుగ చేసుకుంటాం కనుమ మంత్రిత్వ ఈ గుడి వద్ద పవిత్రంగా చాలా గొప్పగా పండుగ చేసుకుంటాము దీనికి మంది భక్తులు వస్తుంటారు ఉంటారు పరమేశ్వర రెడ్డి మాది గుండెపల్లి సొంత ఊరు ఇక్కడ స్వయంభు శ్రీ పులిగుండేశ్వర స్వామి దేవస్థానానికి ఆయన పాదాల చెంత పుట్టడం అనేది నిజంగా మేము చేసుకునేటువంటి గర్వకారణం నేను నాకు నాకు చిన్నప్పటి నుంచి నాకు ఈ ఊరు అంటే పలానా గుండు పులిగుండె వల్ల మాకు ఆ పేరు వచ్చింది కాబట్టి మాకు అసలు ఈ ఊళ్ళో పుట్టడం అనేది కూడా చాలా అదృష్టం ఇక్కడ పులిగుండేశ్వర స్వామి దేవాలయం విషయానికి వస్తే చాలా భక్తి శ్రద్ధలతో ఏది తలుచుకుంటే అది తప్పకుండా జరుగుతుందని చెప్పేసి అని చాలా మా పెద్దలు కూడా చెప్పేవాళ్ళు నా పేరు పరమేశ్వర్ రెడ్డి ఈ పులిగుండేశ్వర స్వామి దేవస్థానం ఈశ్వరుని గురించి నాకు ఆ పేరు పెట్టినారని చెప్పేసి అని మా తాత అవ్వ వాళ్ళు మా నాయన వాళ్ళు చెప్పేసే చెప్పేవాళ్ళు ఎందుకంటే ఈ దేవునికి గురించి నాకు ఆ పేరు కూడా పెట్టినారని చెప్పేసి అని కాబట్టి ప్రతి ప్రతి సోమవారము నిత్యం పూజ జరుగుతుంది ఇట్లా ప్రతి సంవత్సరము నాలుగో రోజు పండగ నాలుగో రోజు ఈ ఈ కార్యక్రమం చాలా ఉత్సవం అంటే చాలా అసలు మన జిల్లా నలుమూల నుంచి కూడా ఇక్కడికి భక్తులు చాలా గందలు కాదు వేరే సంఖ్యలో ఇచ్చేస్తుంటారు కాబట్టి ఇక్కడ ప్రత్యేకత ఏమంటే ఈ వెయ్యి అడుగుల మన పులిగుండు అది చాలా అనమాట అక్కడ దీనివల్ల బాగా చదువు ఏ భగవంతుని మా మనసులో కానీ నిష్టగా ఏది తలుచుకుంటే అది జరుగుతుంది అనేది జనాల అభిప్రాయం சைன் போய் முதன் போலர் பார்த்து போனா கேட்கா வர்த்தனை ரேதனா அன்னதாமல் இப்படி வாழ் ராஜு வந்து குடி எதிர்கொத்தே வாழும் வர்த்தக ஆவே கத்தி பயித்த வாழ் ரூடா லப்படி போட்டுட்டார் ஆய்வுக்கு வீடு புலகொண்டு சாமி தடுத்து அப்படி ஆ கத்தி ராஜு கிடிக்கு ராலேது அப்படி வீள் ஏன் மா தப்பு ஏதனும் செப்பண்டே மேமே பூல்கொண்டு தவன் தச்சுக்குமே ஆ சைன் திப்பே அது மாதிரி தப்பு அப்படி அப்படி கத்தி வச்சு நம்ம సరే మా తప్పు జరిగింది ఇంకేమన్నా అనేసి ఇది రాత్రి వచ్చి శివయ్య పలా వచ్చి ఏం చెప్పాడంటే మా పల్ల వచ్చి ఆ పులిగుండి ముందర మూడు గుండెలు ఉన్నాయి గుండెల మధ్య పుట్టుంది పుట్టుకు నేను తెలుస్తాననేది రాజు కల్లా చెప్పి అప్పుడు ఆ రాజు సైన్యాన్ని పంపించి ఆ గుండ్లు చెందిన ముండ్లు కంపలంతా కలిగించి ఆ పుట్టకు పూజ చేస్తూ ఉంటే కొద్ది సంవత్సరాలకి అప్పట్లో నుంచి పరమశివుడు ఇక్కడ స్వయముగా కనిపించటం అప్పుడానికి గుడి అక్కడ పూజలు చేస్తూ ఉన్నారు నాకే తెలియదు మా నాయనకే తెలియదు నాకు తెలిసి చాలా డెవలప్ అయింది జ్ఞానాన్ని కూడా బయట పెట్టి ఆయన సొంతని గురి పెట్టించి ఏదో డెవలప్ చేశాడు ఏదో జనాలు కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు జనాలు పోతూ నిత్యం పోతూ వస్తున్నారు ఆయన సహాయంతో అది పని జరిగింది ఇది పులిగొండలో వచ్చి మాకేరంటే నాకు తెలిసిన కూడా ఉద్యోగాలు నాకు వచ్చిన కూడా కట్ అయిపోయింది తర్వాత నేను ఇక్కడ వచ్చి సేవ చేస్తే నాకు ఆయన సేవ చేసిందని కూడా నాకు ఖాళీని కూడా ఆయన నన్ను కాపాడుకొని బాగా యాక్టివ్గా నడిపిస్తూ ఉన్నాడు ఆయన నందినోళ్లకు బంగారుగా ఉంది నాకు ఆయన ఇచ్చిన పిచ్చే తోచిస్తుంది కానీ వాస్తు కానీ ఆయన నన్ను సేవ చేస్తే ఎప్పుడు అమ్ము తీసుకోలేదు కాబట్టి ఆ ఉత్సాహంతో భగవంతుడు మిగిలిచ్చినాడు ఈ నమ్మిన వాళ్ళకి ఎప్పుడు బంగారే కానీ మరి ఉండదు అంత మాయత్వైన పులిగొండో ఇక్కడ ప్రతి ఏటా ముందు భారేడు కూడా జరుగుతూ ఉంది పులుగుండు దగ్గర అది ఇప్పుడు అక్కడ కైలు పీల్లేదు కాబట్టి ఇప్పుడు అక్కడ చూసిపోయింది భారే ఉత్సవం జరగట్లేదు జరగడం లేదు ఇక్కడ వచ్చి ప్రతి పౌరులు అన్నదానం ప్రతి పౌరులు తిరుపదక్షణ జరుగుతా ఉంది పద్నాలుగు వేలాది మంది భక్తులు వస్తున్నారు మూడు స్టేట్లు తమిళ తమిళనాడు నుంచి కర్ణాటక ఇక ఆంధ్ర జనాలు భక్తులు విశేషంగా వస్తూ ఉంటారు మాకు ఇది ఆనవాయితీగా వస్తూ ఉంది పులుగుండు ఇది మాకు ప్రసిద్ధి చెందింది మాకు చాలా ఆనందంగా ఉంది ఇక్కడ మన పరిధిలో అందరూ పులిగుండ మా జరిగింది కాబట్టి మాకు చాలా ఉత్సాహంగా ఆనందంగా ఉంది జై ఓం నమస్కారం

ஹர ஹர மாரீல அல்ஹம்து அபரேல்ல சல்லா கா கா சொல்லு குலாச்சே

Thank <laughs> you. నమస్కారం మన న్యూస్ కు స్వాగతం భక్తులతో పోటెత్తిన పొలిగుండు వైభవంగా పొలిగుండు తిరునాళ్ళు శేష వాహనంపై పులిగుండేశ్వర స్వామి గిరి ప్రదక్షిణ ప్రత్యేక అలంకరణలో పెనుమూరు రామలింగేశ్వర స్వామి ఆకట్టుకున్న సాంస్కృతిక కార్యక్రమాలు సంక్రాంతి వేడుకల్లో భాగంగా ఆధ్యాత్మిక ఆలయం పర్యాటక కేంద్రమైన పులిగుండు బుధవారం వేలాది మంది భక్తులతో పోటెత్తింది చిత్తూరు జిల్లా నుండే కాకుండా తమిళనాడు కర్ణాటక రాష్ట్రాల నుండి భక్తులు శ్రీ పులుగుండేశ్వర స్వామి తిరునాళ్లకు విచ్చేశారు ఆలయ చైర్మన్ మహాసముద్రం ప్రతాప్ రెడ్డి ఎంపీపీ మహాసముద్రం హేమలత సురేష్ రెడ్డి మాజీ సింగిల్ విండో అధ్యక్షులు మహాసముద్రం ప్రదీప్ రెడ్డి కుటుంబ సభ్యులు పులుగుండేశ్వర స్వామికి తొలి పూజ చేపట్టారు భక్తి శ్రద్ధలతో స్వామిని దర్శించుకున్నారు ఆనవాయితీగా పెనుమూరు కమలాంబిక సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి ప్రత్యేక అలంకరణలో పులిగుండు తిరునాళ్లకు విచేశారు సందర్భంగా పెనుమూరు రామలింగేశ్వర స్వామికి ఎదురుగా పులిగుండేశ్వర స్వామి వచ్చి తిరునాళ్లకు స్వాగతం పలికారు ఈ సందర్భంగా ఆలయ కార్యనిర్వహణ కార్యదర్శి షణ్ముగరెడ్డి ఆధ్వర్యంలో ఆలయ ప్రధాన అర్చకులు బాలకృష్ణారెడ్డి యుగంధర్లు ప్రత్యేక పూజలు చేపట్టారు అనంతరం ఆలయ ధ్వజస్తంభం ముందు కొబ్బరి కాయలు కొట్టి కర్పూర హారతులు చేపట్టారు తిరునాళ్లలో భాగంగా శ్రీ పులిగుంటేశ్వర స్వామి శేష వాహనంపై గుండిపల్లె రోడ్డు కనికాపురం రోడ్డు కొత్త రోడ్డు టానా వేణుగోపాలంపురం సిఎస్ అగ్రహారం మీదుగా గిరి ప్రదక్షిణ జరిగింది ఈ సందర్భంగా స్వామికి భక్తులు కొబ్బరికాయలు కొట్టి కప్పులు హారతులు ఇచ్చారు భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా పోలీసులు ప్రతిష్ట బందోబస్తు ఏర్పాటు భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా పోలీసులు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు తెలుగోండి ఏకే దిగే మెట్ల మార్గంలో అక్కడక్కడ భక్తులకు తాగునీటి సౌకర్యాలు కల్పించారు ఎక్కి దిగే మెట్ల మార్గంలో అక్కడక్కడ భక్తులకు తాగునీటి సౌకర్యాలు కల్పించారు పేనుమూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్య సిబ్బంది ప్రత్యేక వైద్య శిబిరం ఏర్పాటు చేశారు జెడ్పీటీసీ సభ్యులు జి దొరస్వామి యాదవ్ సింగిల్ విండో అధ్యక్షుడు కార్వేడి గోవిందరెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ అధికార ప్రతినిధి కంచర్ల చక్రవర్తి నాయుడు రామకృష్ణాపురం మాజీ సర్పంచ్ నాగిరెడ్డి నరసింహారెడ్డి వైస్ ఎంపీపీ కోదండన్ జ్యోతి గుండిపల్లె సర్పంచ్ మునిరత్నం రెడ్డి తదితరులు కుటుంబ సమేతంగా స్వామి వారిని దర్శించుకున్నారు రామలింగేశ్వర స్వామి ఊరేగింపు పులిగొండు తిరునాళ్లకు ప్రత్యేక అలంకరణలో విచ్చేసిన పెనుమూరు రామలింగేశ్వర స్వామిని సాయంత్రం పెనుమూరు పురవీధుల్లో ఊరేగించారు ఈ సందర్భంగా భక్తులు కొబ్బరి కాయలు కొట్టి కర్పూర హారతులు ఇచ్చారు ఈ కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు గుంటూరు తారక రామశర్మ శివరామ శర్మ పాల్గొన్నారు ఆకట్టుకున్న సాంస్కృతిక కార్యక్రమాలు టిటిడి దేవస్థానం వారిచే పూలగుంటేశ్వర స్వామి ఆలయం వద్ద హరికథ కాలక్షేపాలు ఏర్పాటు చేశారు అలాగే కనికాపురం గ్రామస్తులచే కోలాటాలు చెక్క భజన కార్యక్రమాలు భక్తులను ఆకట్టుకున్నాయి